హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. జ్వాలాముఖి అనే రాజ్యాన్ని మణివర్మ అనే రాజు పరిపాలించేవాడు. ఇతడికి చంద్రముఖి ఒక్కగానొక్క కూతురు. మణివర్మకు మగపిల్లలు లేనందువల్ల ముందు తన రాజ్యానికి వారసురాలు చంద్రముఖే కాబట్టి చంద్రముఖికి చిన్నప్పటి నుంచి అస్త్రశస్త్ర విద్యలను, దానితో పాటు గురువుల వద్ద రాజతంత్రాన్ని కూడా నేర్పాడు. చంద్రముఖి అందరి వద్ద గొప్ప మేధావి అని అనిపించుకుంది. అపురూప సౌందర్యవతి అయిన చంద్రముఖి యుక్త వయసుకి వచ్చింది. రాజ్య వ్యవహారాలలో తండ్రికి చేదోడు వాదోడుగా నిలిచింది. ఇలా ఉండగా రాజు మణిశర్మ అకస్మాత్తుగా అనారోగ్యానికి గురి అయ్యాడు. ఎంతో మంది వైద్యులు వచ్చి చూసినా లాభం లేకుండా పోయింది. రాజు రోజు రోజుకి శుష్కించిపోతున్నాడు. ఆస్థాన వైద్యుల వైద్యమంతా బూడిదలో పోసిన పన్నీరు అయింది. రాజు మణిశర్మ పరిస్థితి చూసి చంద్రముఖి, మహామంత్రి ఎంతో విచారించి ఇద్దరూ సమావేశమై ఒక నిర్ణయానికి వస్తారు. ఎవరైతే రాజు రోగాన్ని నయం చేస్తారో వాళ్లకు అర్ధరాజ్యాన్ని ఇస్తామని ప్రకటిస్తారు. ఈ ప్రకటనతో కూడా ఎటువంటి ప్రయోజనమూ లేకపోయింది. ఎంతో మంది వైద్యులు, సాధువులు, పండితులు వచ్చి ఏవేవో మూలికలు ఇచ్చి వ్యాధిని నయం చేయడానికి ప్రయత్నిస్తారు. అయితే అవేవి రాజు వ్యాధిని నయం చేయకుండా పోయింది. రాజు పరిస్థితి మరింత విషమంగా మారసాగింది. ఆ రాజ్యానికి ఆనుకుని ఉన్న ఒక గ్రామంలో సునందుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. నా అన్నవాళ్లు ఎవరూ లేక కఠినమైన దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. అతడికి పిల్లను ఇవ్వడానికి కూడా ఎవరూ ముందుకు రాలేదు. తన పరిస్థితికి విసుగు చెందిన సునందుడు ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. ఊరి చివరన ఉన్న కొండ మీదకి ఎక్కుతాడు. కొండ మీద నుంచి దూకబోతూ ఉండగా ఆగు అన్న మాటలు విని ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తాడు. రాక్షసుడొకడు చావాలని అనుకుంటున్నావా, ఎందుకు అని అడుగుతాడు. ప్రాణాలను త్యాగం చేయాలని నిర్ణయించుకున్న సునందుడికి రాక్షసుణ్ణి చూసి ఏమాత్రం భయం కలగలేదు. అతడు తన దుస్థితినంతా రాక్షసుడితో చెప్పుకున్నాడు. రాక్షసుడు నవ్వి, నేను ఇక్కడ చాలా కాలం నుంచి ఉన్నాను. ఇంతవరకు ఒక్క నరమనిషి కూడా ఇటువైపుకి రాలేదు. నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ చావనివ్వను అని అంటాడు. ఇది విన్న సునందుడు, నా కథ మొత్తం విన్న తర్వాత కూడా ఇలా ఎలా అనగలుగుతున్నావు? నేను నా గ్రామానికి వెళ్ళను అని అంటాడు. రాక్షసుడు కాసేపు ఆలోచించి, సరే, నీకు నేను సహాయం చేస్తాను.
అలా నాకు కాస్త పుణ్యమైనా దొరుకుతుంది. ఈ రాజ్యాన్ని పరిపాలించే మణిశర్మ తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నాడు. తన జబ్బును నయం చేసిన వాళ్లకు అర్ధ రాజ్యాన్ని ఇస్తామని ప్రకటించారు. అతడి జబ్బును తగ్గించే మూలిక ఒకటి తయారు చేసి ఇస్తాను. దానిని తీసుకెళ్లి రాజుకు ఇచ్చి అతడి జబ్బును నయం చేసి అర్ధరాజ్యానికి రాజువై సుఖంగా జీవించు. నేనే వెళ్ళాలని అనుకున్నాను, కానీ రాక్షసుడన్న సంగతి గుర్తుకు వచ్చి ఆగిపోయాను. ఆ మూలిక ఇక్కడే దొరుకుతుంది, ఉండు తెచ్చిస్తాను అని చెప్పి కాసేపటికి మూలికతో పాటు వచ్చిన రాక్షసుడు ఆ మూలికను సునందుడి చేతిలో పెడతాడు. సునందుడు ఎంతో సంతోషించి రాక్షసుడికి కృతజ్ఞతలు చెప్పుకుని నేరుగా రాజధానికి వెళతాడు. అక్కడ కాస్త ప్రయత్నించిన మీదట రాజదర్శనం దొరుకుతుంది. తరువాత రాజును కలుసుకుని ఆ మూలికను నూరి ఆ చూర్ణాన్ని నీటితో కలిపి రాజు దగ్గర తాగిస్తాడు. ఆశ్చర్యంగా మరుసటి రోజే మణిశర్మకు వ్యాధి తగ్గుముఖం పట్టింది. మరో నాలుగు రోజులకు పూర్తిగా వ్యాధి తగ్గి మణిశర్మ మామూలు మనిషిగా తయారయ్యాడు. రాజకుటుంబం వాళ్లకు, రాజోద్యోగులకు కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. అందరూ సునందుణ్ణి ఎంతో మెచ్చుకున్నారు. వ్యాధి పూర్తిగా తగ్గడంతో మరుసటి రోజు రాజు మంగళ స్నానాలు చేసుకుని కొత్త బట్టలు ధరించి ఉత్సాహంగా సభకు వెళ్ళాడు. సభలో సునందుడికి మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుని త్వరలోనే మంచి ముహూర్తం చూసి అర్ధరాజ్యానికి రాజ్యాభిషిక్తుణ్ణి చేస్తానని ప్రకటిస్తాడు. ఇదంతా విన్న సునందుడు మౌనంగా ఉండి తరువాత రాజును ఏకాంతంలో కలుసుకుని, రాజా, నాకు అర్ధరాజ్యం ఇప్పుడే వద్దు, నాకు కాస్త గడువిప్పించారంటే తరువాత కొన్ని రోజులకు నేనే మీ వద్దకు వస్తాను అని చెప్పి ఖర్చులకు రాజు వద్ద కాస్త డబ్బులు తీసుకుంటాడు. రాజు కూడా సరేనని ఒప్పుకుంటాడు. తరువాత సునందుడు నేరుగా ఒక గురువు వద్దకు వెళ్ళి అస్త్ర శాస్త్ర విద్యలను నేర్చుకుంటాడు. ఆ యుద్ధ విద్యలన్నీ అతడికి బాగానే వంటపట్టింది. రాజు ఇచ్చిన ధనం తాను జీవించడానికి, విద్యాభ్యాసానికి సరిపోయింది. ఇంతలో జ్వాలాముఖిలో నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రతి ఏడు నవరాత్రి ఉత్సవాలను అక్కడ ఎంతో వైభవంగా జరుపుతారు. ఆ రోజున యుద్ధ విద్యలలో పోటీలు నిర్వహిస్తారు. సునందుడు మారువేషంలో జ్వాలాముఖికి చేరుకుంటాడు. అక్కడ తన పేరును జయవర్మగా మార్చుకుని యుద్ధ పోటీలలో పాల్గొంటాడు. అక్కడ ఎన్నో బహుమతులు, ప్రశంసలను అందుకుంటాడు. తరువాత రాజును కలుసుకుని తానెవరో చెబుతాడు. సునందుణ్ణి చూసిన రాజు ఎంతో ఆశ్చర్యపోతాడు. సునందుడు రాజుతో వినయంగా, రాజా, నా శౌర్య పరాక్రమాలతో నేను మిమ్మల్ని మెప్పించానని అనుకుంటున్నాను. మీరు ఇంతకు ముందు ఇస్తానన్న అర్ధరాజ్యానికి బదులుగా వేరొక బహుమతిని అడుగుతాను, ఇస్తారా అని అడుగుతాడు. సునందుడి మాటలకు ఆశ్చర్యపోయిన రాజు ఏమిటా బహుమతి అని అడుగుతాడు. యువరాణి చంద్రముఖి అంగీకరిస్తే ఆమెను నేను వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాను అని అంటాడు. నిర్ఘాంతపోయిన రాజు మరి తాను ఈ పెళ్లికి అంగీకరించకపోతే అని అడుగుతాడు. అప్పుడు సునందుడు, అలా జరిగితే నేను ఈ అర్ధరాజ్యాన్ని కూడా వదులుకుని వెళ్ళిపోతాను అని చెబుతాడు. ఇది విన్న మణిశర్మకు అసలు సునందుడికి యువరాణిపై ప్రేమ లేక మొత్తం రాజ్యానికి తానే రాజు కావాలన్న ఆకాంక్ష, ఏమీ అర్థం కాక ఈ విషయాన్ని వెళ్ళి చంద్రముఖికి చెప్పి నిర్ణయాన్ని తనకే వదిలేస్తాడు. సునందుడికి తరువాత కబురు పెడతానని పంపించేస్తాడు. విషయం విన్న చంద్రముఖి కూడా అసలు సునందుడి ధోరణి అర్థం కావడం లేదు, నేను స్వయంగా అతడితో మాట్లాడాలి, రేపు వచ్చి నన్ను కలవమని చెప్పండి అని అంటుంది. మరుసటి రోజు సునందుడు చంద్రముఖిని కలుసుకుంటాడు. అప్పుడు చంద్రముఖి సునందుడితో, సునంద, నీకు సూర్యుడి గౌరవం కావాలా లేక చంద్రుడి గౌరవం కావాలా అని అడుగుతుంది. ఇది విన్న సునందుడు, క్షమించండి, నేను సూర్యుడిలాగే జీవిస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, ఎంతో కష్టపడి యుద్ధ విద్యలను నేర్చుకున్న సునందుడు అర్ధరాజ్యాన్ని కాదని చంద్రముఖిని వివాహం చేసుకోవాలని ఎందుకు అనుకున్నాడు? పోనీ చంద్రముఖి అడిగినప్పుడు సూర్యుడిలా జీవిస్తానని చెప్పిన సునందుడు సూర్యుడిలా ప్రకాశించే రాజు పదవిని ఎందుకు వద్దనుకున్నాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, రాజు కావాలనుకున్న వాడికి కేవలం యుద్ధ విద్యలు ఒక్కటే సరిపోవు, ఎత్తుకు పై ఎత్తు వేసే తెలివితేటలు ఉండాలి, రాజతంత్రం తెలిసి ఉండాలి. తనకు అలాంటి రాజధర్మం తెలియదు అన్న విషయాన్ని సునందుడు గ్రహించాడు. అయితే రాజవైభోగాన్ని అంత సులువుగా వదులుకోలేక యువరాణి చంద్రముఖిని పెళ్లి చేసుకుంటే తన లోటుపాట్లు ఎవరికీ తెలియకుండా దాచేయచ్చని అనుకున్నాడు. ఇక్కడ యువరాణి చంద్రముఖి సూర్యుడిలా ప్రకాశిస్తావా లేక చంద్రుడిలా ప్రకాశిస్తావా అని అడిగిన దానికి అర్థం, సూర్యుడిలా స్వయం ప్రకాశకుడివై స్వంత తెలివితేటలతో జీవిస్తావా లేక చంద్రుడి వెలుగులాగా ఇతరుల మీద ఆధారపడి బతుకుతావా అని అర్థం. దీని ద్వారా సునందుడికి స్వంతంగా ఆలోచించలేని నిన్ను నేను ఎలా పెళ్లి చేసుకుంటాను అన్న చంద్రముఖి నిగూఢార్థం అర్థమైంది. అందుకే అతడు తనకు తెలిసిన విద్యతో కష్టపడి ఎక్కడైనా ఉద్యోగాన్ని సంపాదించుకుని బతకాలని వెళ్ళిపోతాడు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి విక్రమ బేతాళ కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.